జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఏదైనా చేయగలడు నీ జీవితంలో యేసయ్య. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. ఆ రెండు మన జీవితానికి ఎంతో నెమ్మదిస్తుంది. ఆకాశంలో పక్షులకు రెక్కలు ఎంత ముఖ్యమో ఈ భూమి మీద మనం కూడా ఎగరడానికి ఈ లోకంలోంచి మరి మనకి కూడా వాక్యం అన్న రెక్క అవసరం, ప్రార్థన అన్న రెక్క మనకు అవసరం. ఆ రెండు ఉంటేనే ఈ లోకంలో మనం ఎదగలమండి. హల్లెలూయా. మరి ప్రార్థన చేసుకోండి, అనేకుల కొరకు ప్రార్థించండి. ఈ దినం చాలామందికి చాలా రకరకాల ఎగ్జామ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఎగ్జామ్స్లో, ఇంటర్వ్యూల్లో దేవుడికి మహిమకరంగా వారు పాస్ అయినట్టుగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరు ప్రయాణాల్లో దేవుడి కాపుదలు ఉండాలని ప్రార్థన చేయండి. నిన్నటి దినాన ఒక యాక్సిడెంట్ అయింది, మీరు అందరూ చూసే ఉంటారు. సుమన్ టీవీ ఛానల్లో ఉంటుంది. ఖమ్మం జిల్లా నుంచి ఒకరు యాక్సిడెంట్ అయ్యారని. మరి తండ్రి, కూతురు, మనవడు, మనవరాలు నలుగురు ఒక కుటుంబం సంబంధించిన వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ కుటుంబం ఓదార్పు కొరకు ప్రార్థనలు చేయండి. అలాగే ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి. ఈ దినము జీవంగల దేవుడు మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ఆదికాండము 41వ అధ్యాయము 41వ వచనం. మరియు ఫరో, చూడుము, నేను ఐగుప్తు దేశమంతటికి నియమించి ఉన్నానని చెప్పును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఎవరికి చెప్పాడండి ఇతను? నిన్ను ఐగుప్తు దేశమంతకి నియమించున్నానని చెప్పాడంట. ఇక్కడ ఫరో ఎవరికి చెప్పాడు ఈ మాట? యోసేపుకి చెప్పాడండి. యోసేపుకి ఊరకనే నియమించేశారు అది కాదండి. యోసేపు జీవితంలో 17 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసుకుంటే అప్పుడు దేవుడు దర్శనం ఇచ్చాడు.
దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనం తండ్రికి అన్నదమ్ములకి చెప్తే ఏళన చేశారు మొదటి దర్శనం. రెండో దర్శనం చెప్పిన తండ్రి అసూయపడ్డాడు, అంటే సేదరించుకున్నాడు, కొంచెం ఇసుక్కున్నాడు. ఆ ఇసుక్కోవడం, ఈ అసూయ చూడడంలో మరి యోసేపుని మరి ఒంటరిగా వచ్చాడు, చంపేద్దాం అనుకున్నారు. చంపడం ఎందుకు, ఆ గోతులో పాడేశారు. గోతులో పాడేయడం ఎందుకు అని అమ్మేశారు. అమ్మేయడం ఎందుకు, బానిసలు కొనుక్కున్నారు. కొనుక్కున్న దగ్గర నుంచి మరొక బానిసలు కొనుక్కున్నారు. మరొక దగ్గర నుంచి నిందలు పాలయ్యాడు. అక్కడ చేయన తప్పు ఒక తప్పుడు నింద మోపి జైల్లో పాడేశారు. జైల్లో పాడేసిన తర్వాత అక్కడ 2 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. ఇలా క్రమం క్రమంగా వెళ్తున్న సమయంలో దేవుడు ఒకరోజు ఆ ఫరో ఒక రాజుకి దర్శనం ఇచ్చాడు. ఒక రాత్రి ఆ దర్శనం వచ్చింది. కానీ అతడు మరి ఏంటి దర్శనం ఎలాగొచ్చింది, ఈ ఆవులు 7 ఆవులు ఎలాగ ఎండిపోవడం ఏంటి, 7 ఆవులు బలిసి ఉండడం ఏంటి, ఇలా దర్శనం కొన్ని వస్తే ఆ దర్శనానికి అర్థం చెప్పేవాళ్ళు ఒక్కడు కూడా ఆ ప్రాంతంలో లేడు. అప్పుడు వారికి గిన్నె అన్నపానీలు అందించేవారు. ఒకరోజు వారు ఏదో చిన్న నేరం పట్టి ఆ జైల్లో పడ్డారు. అక్కడ ఆ జైల్లోనే ఎవరు యోసేపు పుట్టిన సరసరలో పడ్డారు వాళ్ళు. వీరు దుఃఖమహమై ఉన్నప్పుడు ఒకరోజు యోసేపు వాళ్ళని దర్శించి వాళ్ళని పలకరించి, ఎందుకు మీరు అలా ఉన్నారంటే మాకు ఇలాగ వచ్చింది అన్నారు. ఆ దర్శనానికి అర్థం అప్పుడు ఈ యోసేపు తెలుపుతాడు. తెలపడం వల్ల అప్పుడు చెప్తారు, ఫరో వద్దకి మీరు వెళ్ళినప్పుడు నా కోసం చెప్పండి అని చెప్తారు. కానీ వాళ్ళు మర్చిపోతారు. అప్పటికి 2 సంవత్సరాలు గడిచిపోతుంది. ఎప్పుడైతే ఈ కళ ఈ రాజుకు వచ్చిందో, ఈ కళ భాగం చెప్పడానికి సరసరలో ఒక వ్యక్తి ఉన్నాడు యోసేపు, మాకు ఇలాగ వస్తే ఎలాగో చెప్పెడతాను అని ఇదంతా చెప్తారండి. ఇంత కథ నడిచింది. యోసేపు మరి దేవుడు అంత అద్భుతం చేయడానికి, ఈ కథ అంతా జరగడానికి, తన జీవితంలో ఇన్ని శోధనలు, ఇన్ని బాధలు, ఇబ్బందులు నడవడానికి 17 సంవత్సరాల పైనే పట్టిందండి. హల్లెలూయా. మనం ఆగుతామా ఇలాగా? ఒక్క నిమిషంలో మన జీవితంలో అద్భుతం చూడకపోతే గుండెలు బాధేసుకుంటాం, అల్లిపోతాం, లేకపోతే మనమే ముందు చనిపోతాం. అలాంటి పరిస్థితులు మన జీవితంలో జరుగుతున్నాయి. కానీ మర్చిపోకండి ప్రియ సహోదరా సహోదరాలా, ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా నా తల్లిదండ్రులారా, దేవుడు చెప్తున్నాడు కదా, ఏదైనా నీ జీవితంలో చేయగలడు మన యేసయ్య. అదే కదండి టైటిల్. ఏ క్షణమైనా సరే ఆయన నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. నువ్వు ఆయన వైపు చూడడమే, నీవు ఆయన వైపు చూడడమే. నిన్న మనం చెప్పుకున్నాం, కళ ఒక దర్శనం కొరకు, దర్శనమే కాదు వాగ్దానమే కాదు, ఆయన వైపు ఆనుకోవాలని ఇవాళ కూడా చెప్తున్నాడు దేవుడు నీతో. నువ్వు దేవుడి మీద ఆనుకో. యోసేపు చూడండి, అన్నల గోతిలో పాడేసిన దేవుడి వైపే చూశాడు. నువ్వు నాకు దర్శనం ఇచ్చావు కదయ్యా అని ఆ దర్శనాన్ని పట్టుకుని ప్రార్థించుకుంటూ దేవుడి వైపే చూశాడు. బానిసగా అమ్మబడిన నిందలు వచ్చినా, చెరసాలలో ఉన్న అన్ని వేళ దేవుడి వైపు చూశాడండి. అంతేగానండి కుటుంబాన్ని విడిచిపెట్టున్నా, ఒంటరిగా తన శ్రమలు పడుతున్నా సరే ఎప్పుడు కూడా ఏ రోజు కూడా దుఃఖపడలేదంటే అండి. యోసేపు ఎప్పుడు కూడా ఎక్కడ దుఃఖపడలేదు. వాటి విషయంలో గుర్తు తెచ్చుకుని బాధపడిన సంగతులు కూడా లేవండి. ఎక్కడ ఉంటుందంటే మళ్ళీని అది మనం ఇంకా ఈ 41వ వచనంలోనే కిందకు వచ్చేయాలి. ఇంకా కిందకు వచ్చేస్తే ఉంటుందన్నమాట. ఎన్నో వచనం చూసుకోండి మీరే. ఎప్పుడు వాళ్ళ అన్న తమ్ముళ్ళు వచ్చిన తర్వాత, వారి అన్నలో వచ్చిన తర్వాత అప్పుడు మరి యోసేపుని వాళ్ళ అన్నలు చూసి అప్పుడు దుఃఖపడతాడండి. అప్పుడు దుఃఖపడతాడు వాళ్ళ అన్నలను చూసి. అన్నలందరూ తన దగ్గరకు వచ్చినప్పుడు ఆ ఎంతో సంతోషమైన దుఃఖం వచ్చిందండి. బాధాకరం దుఃఖం కదండి. ఇన్నాళ్ళు వీళ్ళు మిస్ అయిపోయాను, వీళ్ళు మళ్ళీ నా దగ్గరికి నా దేవుడు తీసుకొచ్చాడని అప్పుడు దుఃఖపడ్డాడండి. హల్లెలూయా. యోసేపు జీవితంలో అన్ని శ్రమలు ఒంటరిగా ఎదుర్కొన్నా ఏనాడు దుఃఖపడలేదు. దేవుడి వైపు చూశాడు. నువ్వు నేను కూడా ఎలాంటి శ్రమలే కాదు, మన రోగం విషయంలోనే కాదు, అప్పుల విషయంలోనే కాదు, ఆర్థిక సమస్య విషయంలోనే కాదు, లేదా భర్త ఇబ్బందే కాదు, భార్య ఇబ్బందే కాదు, తల్లిదండ్రుల ఇబ్బందులు కాదు, అత్తమామల ఇబ్బందులు కాదు, నీవు ఎలాంటి సమస్యలు ఎదుర్కొని ఎలాంటి అవమానాలు రాని నీ మీద దేవుడి వైపు చూడు. దేవుడి వైపు చూడు. నీ పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో ఒక్క క్షణంలో అద్భుతం చేయగలడు. వాళ్ళ అన్నలు సిగ్గుపడి ఉంటారా? అయ్యో ఇలాంటి తమ్ముడినా మేము ఇలాగ ఇబ్బంది పెట్టామని. ఏమైందండి? ఏది చేసినా ఒకటే అన్నాడండి యోసేపు. ఇదంతా మన మంచిలకే అన్నా, దీని విషయంలో మీరెవరూ దుఃఖపడొద్దని చెప్పాడండి. చూసారండి, దేవుడు ఆ పొరవుకు ఆ దర్శనం ఇవ్వడం ఏంటి, అంత అక్కడ గొప్ప కార్యం చేయడం ఏంటి. కానీ ఎవరైతే అతని కుటుంబం అంతా వెలివేశారో ఆ కుటుంబం పోషించి అన్నదాతగా చేసేసాడండి. హల్లెలూయా. మొత్తం మరి పోతీఫరు కుటుంబాన్ని కూడా పోషించాడండి. పోతీఫరు ఇంత నిందపడ్డాడు, కానీ పోతీఫరు కుటుంబాన్ని కూడా పోషించాడు. కానీ ఏనాడు కూడా తను చేసిన గాయాలు ఎత్తిపోలేదండి. ఎంత మనమేలుగా జరిగినట్టుగా చెప్పుకొచ్చాడండి యోసేపు. చూసారండి, ఆ రాజ్యమంతటికి ప్రధానంగా చేసి పడేశాడండి దేవుడు. అది ఒక్క రాత్రికి అద్భుతం చేశాడు దేవుడు. అది అద్భుతం అనుకున్నాం కానీ ఎన్ని సంవత్సరాలు శ్రమలు పడ్డాడు యోసేపు జీవితంలో అండి. హల్లెలూయా. యోసేపు జీవితంలో ఆదరించే వాళ్ళు లేరు, పలకరించే వాళ్ళు లేరు, బాధ చెప్పుకునే వాళ్ళు లేరు, అందరూ అసూయపడేవాళ్ళే. ఆఖరికి పనిచేసే చోట కూడా ఇతడు చాలా యథార్థంగా ఉంటున్నాడు, ఇతను ఎలాగైనా దెబ్బ తీయాలని అనుకునేవారు. అయినా సరే ఎవరి మీద లక్ష్య పెట్టలేదండి. తన వెనకాల ఎవరు గోతులు తీసారో ఆలే పడేవారు తప్ప యోసేపు వెనక్కి తిరిగి చూసేవారు లేవండి.
దేవుడి వైపు చూసుకుంటూ ముందుకు సాగిపోయేవాడు, తను వెనకుండి మరిచేవాడు. ఈ మాట మనం పౌలు గారి జీవితంలో చూస్తాం కదండి. వెనకుండి మరిచి ముందున్న వాటి కోసం ఎగురు పడుతున్నాను అన్నట్టుగా ఇక్కడ యోసేపు వెనకాలన్నీ కూడా మర్చిపోయి ముందుకి సాగిపోతుండేవాడు. ఈ ముందుకు సాగిపోతూ ఎప్పుడు కలకాంతులతో సంతోషంగా కనిపించేవాడు అంటండి. హలే దేవుడు తోడై ఉంటే శ్రమలు ఎందుకు వస్తాయి అంటారు చూడండి. యోసేపు జీవితంలో ఎవ్వరు తోడుగా లేరండి, ఒక దేవుడు ఒక్కడే తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ శ్రమల్లో కూడా మరి సంతోషంగా ఉన్నాడు యోసేపు. దేవుడు అద్భుతం చేసేసాడండి. ఏమన్నా ప్రయత్నం చేశాడండి యోసేపు? లేదండి. దేవుడు పూనుకొని ఆ పొరవుకే రాత్రి దర్శనం అనుగ్రహించి ఆ దర్శనం అర్థం చెప్పేవాడిని ఒక్కడిని కూడా లేకుండా చేసి ఆ ఒక్కడే యోసేపుగా నిలబెట్టి గొప్ప సాక్షికరణ చేశాడండి దేవుడు అక్కడ. హల్లెలూయా. దేవుడు నిన్ను నిలబెట్టుకోవాలంటే నీకు ఇచ్చిన స్థానం మరొకరు ఎవ్వరికి ఇవ్వడండి. అందుకే కదండి బైబిలు నన్ను పోలి మరొకరు ఉండరంట. నా ఏలుముద్ర లాంటిది మీకు వస్తుందా? ఏలుముద్ర మీ ఏలుముద్ర వేరా, నా ఏలుముద్ర వేరా. ఒక ఏలు ముద్రే వేరే వేరేగా ఉన్నప్పుడు నీ స్థానం నాకు రాదు, నా స్థానం నీకు రాదు. కానీ దేవుడు ఎవరిని ఎక్కడ నిలబెట్టాలని తల్లి గర్భంలోనూ రూపించాడో అది జరిగే వరకు కూడా నీకు తోడై ఉంటాడు. జరిగిన తర్వాత కూడా నేను చెయ్యి పట్టి నడిపిస్తాడు ముందుకి. హల్లెలూయా. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి హెచ్చించాడండి. ఆ కుటుంబంలో వారి అన్నదమ్ములు 12 మంది ఉన్నారు. వాళ్ళెవ్వరూ కూడా యోసేపులాగా హెచ్చించబడలేదండి. యోసేపులాగా హెచ్చించబడలేదు. కానీ యోసేపు ఒక్కడు హెచ్చించబడ్డాడండి. మరి ఎంతమందికి ఆ యాకోబుకి సంతానం ఉంది, అంతమంది కూడా దీవించబలిగిని. యోసేపు ఒక పనితనం, యోసేపుకి దేవుడు తోడై ఉన్నది, హెచ్చించబడు, ఇవన్నీ కూడా మన జీవగంధలో చూస్తామండి. దేవుడు గొప్పవాడండి. దేవుడు మనల్ని అనుకుంటారు, మనల్ని అందరినీ తునీకరించవచ్చు, కానీ తునీకరిస్తున్నారంటే అది నీకు మేలని మర్చిపోకు. నా జీవితంలో ఎంతోమంది నన్ను అందరూ తునీకరించారు. ఈరోజు నేను ఒంటరిగా ఉన్నానని ఒకప్పుడు బాధ లేదు, నాతో పాటు నా యేసే ఉండి నన్ను నడిపిస్తూ అంచెంచెలుగా నన్ను హెచ్చిస్తున్నాడు. ఆత్మీయ జీవితంలో భౌతికంగా కూడా అండి. భౌతికం నాతో రాదు, కానీ నా ఆత్మీయ జీవితమే నన్ను పరలోకం తీసుకెళ్తుందండి. నిన్ను నన్ను కూడా చేర్చేది అదేనండి. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరాల సహోదర, ఎక్కడ ఉంటామో ఎక్కడ ఉండబోతున్నామో మన చేతిలో లేదు, అంతా ప్రభు చేతిలో ఉంది. కాబట్టి నీవు మాత్రం ఆయన వైపే చూడు. శ్రమలు వచ్చి నేను కుంగిపోకు, కష్టాలు వచ్చి నేను కన్నీరు విడద్దు, ఆయన వైపు చూడు. అన్ని విషయాల్లో కూడా సంతోషంగా సేకరించు. దేవుడు నీ జీవితంలో అద్భుతం ఏదైనా చేయబోతున్నాడు. ఆయన నీ జీవితంలో ఒక్క క్షణంలో అద్భుతం చేయగలడు. ఆయన వైపు చూడు, విశ్వసించు, కలవరపడకు, ధైర్యం తెచ్చుకో. నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుంది. కాబట్టి ధైర్యం కలిగి ఆయన వైపు చూసి ఆయనతో పాటు సాగిపో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.